2024 ఎన్నికల్లో తన సీటును త్యాగం చేసిన వ్యక్తుల్లో ఫస్ట్ పేరు ఎవరిది అని చెప్పాలి అంటే ఖచ్చితంగా పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేరే గుర్తొస్తుంది. ఎందుకంటే గెలిచే వ్యక్తి, గెలిచే సత్తా ఉన్న వ్యక్తి, ఎప్పుడు ఆయన సొంత నియోజకవర్గంగా ఇన్ని రోజులు పేరు తెచ్చుకున్న వ్యక్తి. పిఠాపురం అంటే వర్మ, వర్మ అంటే పిఠాపురం. ఇంత పేరు తెచ్చుకున్న వ్యక్తి అక్కడ సీటు త్యాగం చేయడం అంటే మామూలు విషయం కాదు. ఎవరు త్యాగం చేయరు. ఆయన అవసరమైతే పార్టీ నుంచి బయటకు వచ్చి ఇండివిజువల్గా అక్కడ నిలబడినా గెలిచే సత్తా ఉన్న వ్యక్తి. గతంలో అలా గెలిచారు కూడా, స్వతంత్ర అభ్యర్థిగా గెలిచిన సత్తా ఉంది ఆయనకి. కానీ Chandrababu నాయుడు గారు పిలిచి చెప్పారు కాబట్టి, పైగా అక్కడ Pawan కళ్యాణ్ లాంటి వ్యక్తి నిలబడబోతున్నారు కాబట్టి, అలాగే కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంక్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి ఆయన ఆ సీట్ని అయితే త్యాగం చేశారు. ఓకే, తర్వాత ఆయనకి పార్టీ న్యాయం చేసిందా అన్యాయం చేసిందా అనేది ఓకే ఆయన ఆలోచించుకోవాలి. ఆయన వర్గీయులు కూడా ఇప్పుడు దాని మీద చర్చిస్తున్నారు. కాకపోతే ఇక్కడ చర్చ ఏంటి అంటే, ఇప్పుడు వర్మ కూడా ఇండివిజువల్గా తనకు తాను తన బలాన్ని నిరూపించుకునే ప్రయత్నం, తన సన్నిహితులతో కానీ లేదంటే తన అనుయాయులతో కానీ స్థానికంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో కానీ కలిసి వెళ్ళే ప్రయత్నం. ఎందుకంటే ఆయన ఒక టీడీపీ అధికార ప్రతినిధిగా ఉన్నారు, ఆ పార్టీ బలాన్ని పెంచాలి, అది ఆయన కర్తవ్యం. ఇప్పుడు ఎంతైనా ఎంత కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నా Janasena ఓటు బ్యాంక్ Janasena కు ఉంటుంది, టీడీపీ ఓటు బ్యాంక్ టీడీపీకి ఉండాలి. ఎన్నికలు వచ్చినప్పుడు ఈ రెండు కలవాలి, కలిసి ఉమ్మడి అభ్యర్థిని గెలిపించాలి, అంతే కదా అక్కడ. అలాగని చెప్పి వర్మ డిమోరలైజ్ అయిపోతారంటే ఒప్పుకుంటారా? కుదరదు. ఆయన ఫేమ్లో ఉండాలి. ఆయనకి ఇప్పుడు ఎమ్మెల్సీ ఇస్తారా లేదంటే మంత్రి ఇస్తారా ఏంటనేది ఇంకా క్లారిటీ లేదు. కానీ ఏదో ఒక హామీ అయితే తీసుకుని ఆయన తప్పుకున్నారనేది. అలాగని ఆయన వ్యక్తిగత బలాన్ని కనుక అక్కడ ప్రదర్శించకపోతే, చూపించకపోతే అసలు పార్టీలో గుర్తింపు ఉండదు. ఆ ప్రయత్నమే మొదలు పెట్టారట. వర్మ కూడా ఇప్పుడు ప్రజల్లో తిరుగుతున్నారట, ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నారంట. ఎప్పటికప్పుడు మా ప్రభుత్వానికి Chandrababu నాయుడు గారు, ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్తున్నారట. కానీ ఒక పక్క ఆ పిఠాపురం ఎమ్మెల్యేనే ఇప్పుడు డిప్యూటీ సీఎం, పైగా Pawan కళ్యాణ్ ఆయనే ఇప్పుడు అక్కడికి వచ్చి కూర్చుంటానంటున్నారు. వారంలో, నెలలో 2 వారాలు అక్కడే ఉంటానని చెప్తున్నారు, వారంలో 2 రోజులు అక్కడే ఉంటానని చెప్తున్నారు, అందరికీ అందుబాటులో ఉంటానని చెప్తున్నారు, సమస్యలు ఏమంటే చెప్పండి పరిష్కరిస్తామని చెప్తున్నారు. ఇంకా అలాంటప్పుడు అక్కడ వర్మ ప్రాబల్యమో లేదంటే టీడీపీ ప్రాబల్యమో ఏముంటుంది? కాకపోతే Pawan కళ్యాణ్ గారికి షాక్ ఇచ్చే ప్రయత్నం అయితే ఆల్రెడీ మొదలుపెట్టారు వర్మ అనేది అయితే నడుస్తోంది.